Big Boss season 9 73 episode updates ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు ఫ్యామిలీ వీక్ నడుస్తుంది. హౌస్లో చిక్కుముడి కలర్ రోప్స్ అనే టాస్క్ ఉంది. టైం కాలర్లో కోసం హౌస్ మేట్ల మధ్య పోటీ ఉంది. కెప్టెన్ అయిన తనుజ అక్కకు ప్రత్యేక బెనిఫిట్స్ ఉంది. ఆమెకు నేరుగా 60 నిమిషాల టైం కార్డు జాక్పాట్ దక్కింది. తన చెల్లి పూజ తనుజ గారి కుటుంబం నుండి హౌస్లోకి వచ్చింది. ఇది చాలా ఎమోషనల్ సన్నివేశంగా మారింది. సుమన్ శెట్టి భార్య లాస్య తనుజతో జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తుంది. ఫేవరిజం ఉన్నట్లు భావిస్తున్నారంట కొన్ని ప్రేక్షకులు. మీకు కావాలంటే నేను ఇంటి తగ్గ ఒక రెండు ఖచ్చిత సమీక్షలు, అంటే వాషింగ్ రూమ్ స్టోరీ, హౌస్ మేట్ల స్ట్రాటజీ, స్క్రీన్ టైం ఎలిమెంట్స్ కూడా చెప్పగలను అని కోరింది. సో ఇలా తనుజ గురించి బ్యాడ్గా ఎందుకు చెప్తున్నారు? సుమనన్న గురించి తనుజక చాలా ఆలోచిస్తుంది. కానీ వాళ్ళ వైఫ్ ఇలా నెగిటివ్గా చెప్పడం ఎంతవరకు కరెక్టో మీ ఆప్షన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.